ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఎందుకని అనుకుంటున్నారా? ఇక ఈ రోజున అయితే ఈ యొక్క రాశి వారికి గ్రహాల అనుసరించడం వల్ల అద్భుతంగా అయితే ఉండబోతుంది. డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం రోజునైతే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ చెట్టు దగ్గర అయితే వీరికి కోట్ల ఖజానా అయితే లభించబోతుంది. ఇక వీరి యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ రోజునైతే తెరుచుకోబోతున్నాయి. ఎందుకు ఇంతటి అదృష్టం పట్టబోతుంది? అలాగే వీరికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. వీరికి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అలాగే గ్రహస్థితుల ప్రభావం వీరికి ఎలాంటి అదృష్టం వీరికి పట్టబోతుంది? ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే వీరికి మూసుకుపోయిన ధన ద్వారాలు ఎలా తెరుచుకుంటున్నాయో మన వీడియోలో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు లేనటువంటి మనుషులు ఉండే ఉండరు. కనుక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే గనక ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే చిట్కేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వివరాలకు వెళ్తే గనక ముందుగా ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరి వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరు చాలా తెలివైన వారు, అలాగే కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా పనులు చక్కబెట్టుకోవాలి అనే అంశంలకు సంబంధించి పూర్తి వివరణ ఈ రాశి వారికి చక్కటి అవగాహన అయితే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు పైకి చూడటానికి అయితే కొంచెం కఠినంగా అయితే కనిపిస్తూ ఉంటారు. కానీ వీరు మనసు చాలా సున్నితమైంది. అలాగే వీరు మాట తీరు కూడా కఠినంగా అనిపించిన చాలా సున్నితమైన మనసు అయితే కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా సెన్సిటివ్ అనే చెప్పాలి. నిష్కలమైన మనసుతో వ్యవహరిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు.
ఇక వీరు ఎటువంటి భేద అభిప్రాయాలు లేకుండా అందరితో సులువుగా కలిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలతో పాటు జ్ఞాపక శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సంబంధించిన స్త్రీలకైనా పురుషులకైనా ఈ ఫలితాలు అనేవి వర్తిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఉన్నత స్థితికి చేరుకున్న ఈ యొక్క మేష రాశి వారికి ఇకపై ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా దూరం కానున్నాయి. ఇక మీరు మీ ప్రవర్తనలో చిన్న చిన్న మార్పులు కూడా చేసుకున్నట్లయితే గనక జీవితంలో మరింత అభ్యున్నతిని పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ముఖ్యమైన విషయాన్ని అయితే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కష్టాల నుంచి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు డిసెంబర్ ఒకటవ తేదీనైతే గ్రహస్థితులు అనేవి చాలా బలంగా ఉండటం వల్ల ఈ రాశిపైన అద్భుతమైన ఫలితాలైతే పొందుకుంటారు. ఎప్పుడైతే మన రాశిపై గ్రహాలు అనేవి బలంగా ఉంటాయో, అనుకూలిస్తుంటాయో, అద్భుతంగా ఉంటాయో, ఇలా ప్రతిదీ కూడా మనకు చాలా అద్భుతంగా ఉన్నట్లయితే కనుక మనం జీవితంలో ఎన్నడూ సాధించినటువంటి విజయాలను కూడా సాధిస్తూ ఉంటాము మనము. ఎందుకంటే గ్రహాలు మనకు అనుకూలిస్తేనే కదా మన జీవితంలో ఎంతటి దాన్నైనా సాధించగలుగుతాము. అలాగే మనకు గ్రహాలు అనుకూలించలేవనుకో, మనం ఎంత కష్టపడినా ఏమి చేసినా కూడా వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే మనకు ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మన జీవితంలో చిన్న పనైనా చేయండి చూడండి, చిన్న పని చేసినా ఎక్కువగా లాభాలు అనేవి పొందుతూ ఉంటారు. ఇలా చాలామందిని కూడా మనం సమాజంలో చూస్తూ ఉంటాము. వారు చిన్న పనిని చేస్తూ ఉంటారు, అధిక లాభాలు పొందుతూ ఉంటారు అని మనం చాలాసార్లు కూడా మనం అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడ వాళ్ళు చిన్న పన పెద్ద పని కాదు, వారికి ఉన్న గ్రహాల పరిస్థితుల కారణంగా ఇలాంటి అద్భుతమైన మార్పులు అనేవి ప్రతి రాశుల పైన జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి కూడా ఈ రోజునైతే గ్రహస్థితుల ప్రభావంగానే ఇలాంటి అద్భుతమైన మార్పులకైతే చోటు చేసుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ గ్రహస్థితులు అనేవి మీ జీవితంలో చాలా అద్భుతంగా అయితే మారబోతూ ఉన్నాయి. మీరు జీవితంలో మంచి ఉన్నత స్థితికి అయితే చేరుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక మీరు ఎన్నడూ చూడనటువంటి ధన ద్వారాలు తెరుచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో మీ మీరు పడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటి విముక్తి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఒక మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ధనానికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అప్పుల బాధ నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇక మీ జీవితంలో చాలా అద్భుతాలైతే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నవంబర్ అనేది ముగిసిపోయింది. అప్పుడు మీకు గ్రహాలు అనేవి అనుకూలించలేవు కాబట్టి కొన్ని సమస్యలు రావటం అలా వచ్చి వచ్చినట్లుగా వెళ్ళిపోయాయి. అలాగే డబ్బు ఎంత సంపాదించినా ఎప్పుడు కూడా ఏదో ఒక ఖర్చు రూపంలో మీకు ఖర్చు అవ్వడం ఇలా కూడా చాలా కూడా మీ జీవితంలో మీరైతే చూసారని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడైతే అలా కాదు. మీ జీవితంలో చాలా అద్భుతాలను చూస్తారు. మీకు డిసెంబర్ నెలలో అయితే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ కోపాన్ని ముఖ్యంగా అయితే అదుపులో పెట్టుకోండి. ఇక మీ కోపం అనేది చాలా త్వరగా అయితే వస్తుంది.
వచ్చిన కోపం ఎక్కువసేపు అయితే నిలవదు. కానీ కోపంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది చాలా అయితే ముఖ్యమండి. ఎవరికైనా కానీ మనం కోపంలో తీసుకున్న నిర్ణయాలు అయితే చాలా ముఖ్యం. ఎందుకంటే కోపంలో తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా అయితే నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క రాశి వారైతే కోపం వచ్చినప్పుడు కాస్త సమయపానం పాటించి ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం రోజున అయితే ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయే పోయినా సరే ఇది ఖచ్చితంగా జరగబోయేది మాత్రం ఇది అని చెప్పుకోవచ్చు. అయితే ఆ చెట్టు ఏదో తెలిస్తే గనక మీరు ఖచ్చితంగా షాక్ అవుతారని చెప్పుకోవచ్చు. ఆ చెట్టు మరేదో కాదండి, జమ్మి చెట్టు. జమ్మి చెట్టును మీరు చాలామంది చూసే ఉంటారు కదా! కొంతమంది తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు మీ ఇండ్ల దగ్గర ఎక్కడ ఉన్నా అంటే మీ ఇంటి బయట కావచ్చు, లేదా గుడిలోను కావచ్చు, దేవాలయంలో కావచ్చు, ఇలా బయట సైడ్ ఎక్కడైనా కావచ్చు, లేదా రోడ్డు పక్కన ఇలా జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టుని తాకండి. ఆ జమ్మి చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. మీరే చూస్తారండి. ఆ జమ్మి చెట్టుకి మీకు అవకాశం అయితే కుదిరితే చెంబడు నీటిని సమర్పించండి. కాస్తంత కుంకుమ పసుపులు కూడా చల్లి ఆ జమ్మి చెట్టుని తాకండి. ఇక ఇలా పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు రెండు చేతులని పెట్టి ఆ జమ్మి చెట్టుని మీరు తాకండి. ఇలా ఒకటి లేదా తమలపాకులు ఒకటి పెట్టేసి మట్టి ప్రమిద పెట్టి ప్రమిదలలో ఆవు నేతితో పోసి మూడు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి ఆ చెట్టు కింద. ఈ చెట్టుకి మనకి ఆరోగ్యపరంగా పరిహారపరంగా ఎంతో శక్తివంతమైనది. ఈ చెట్టు శ్రీరాముల వారికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారట. ఇక మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఇక ఈ యొక్క శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టుని ఎంతో ఇష్టం పడే కనుక ఈ చెట్టు కింద కూర్చునేవారు. అలాగే ఆంజనేయ స్వామికి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పేసి మా శాస్త్రంలో అయితే చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ చెట్టు దగ్గర అయితే చాలా కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. ఎందుకంటే సోమవారం మనకు పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఇక ఆ పరమశివుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి జమ్మి చెట్టు అని చెప్పుకోవచ్చు. ఈ జమ్మి చెట్టు అనేది కొంతమందికి తెలియకపోయినా తెలుసుకొని అయినా సరే ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తప్పనిసరిగా ఈ యొక్క జమ్మి చెట్టుకు అయితే ప్రత్యేకమైనటువంటి ఇప్పుడు చెప్పుకున్నట్లుగా మీరు ఇలా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. కోట్లు అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండోయ్. మీరు ఏదైతే ధనం కోసం ఇబ్బంది అయితే పడుతూ ఉంటారో మీకు అలాంటి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అనేవి తెరుచుకొని మీరు చేసే పనుల్లో అన్నీ కూడా ఎక్కువగా లాభాలు పొందడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీ కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాబట్టి మీరు ఏదైతే చిన్న పని చేస్తూ ఉంటారో దానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి ఇక ఈ రోజునైతే నాలుగు దిక్కుల నుంచి మీకు ధన ద్వారాలు తెరుచుకోవడం, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావటం, అంటే మీరు ఎక్కడైనా అప్పు ఇవ్వటం కానీ ఆ అప్పు తిరిగి రావట్లేదని మీరు బాధపడినా అలాంటి డబ్బు కూడా మీ చేతికి అందడం, లేదా మీరు ఏదైనా వ్యాపారంలో బిజినెస్ లేదా పెట్టుబడి పెట్టి లాభాలు రావట్లేదు అనే వారికి కూడా అధిక మొత్తంలో లాభాలు రావటం ఇలా అయితే జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు.